యవనస్తులందరికీ ఈ మధ్యకాలంలో ట్రెండ్ ఏంటి చెప్పిన, ఎంత బాగా పాడైపోతే అంత హీరోయిజం, అదో రకమైన హీరోయిజం. అందుకే టైటిల్ కూడా చూసారా, టైటిల్ సినిమా టైటిల్ ఏంటి చెప్పిన, మెంటలోడు, మెంటలోడు, లోఫరు. నా చిన్నప్పుడు ఒక సినిమా వచ్చింది స్కూల్లో చదువుకున్నప్పుడు, సినిమా టైటిల్ ఏంటి చెప్పిన, ఎదవా. ఇంగ్లీష్లో చెప్పండి, ఈడియట్. ఇవి హీరోయిజం. ఇలాంటివన్నీ బాగా వినండి, ఇలాంటివన్నీ యవనస్తులు నమ్ముతున్నారు. ట్రెండ్ ఏంటి చెప్పినా, ఈ వయసు వాళ్ళకి ఎలా ఉంటుందంటే, లేత వయసు సొలొమోను గారు చెప్తున్నారు, వాళ్ళకి ఇంకేమీ అడ్డు ఉండకూడదు అన్నమాట. ఎంత దూరం పరిగెట్టేయాలనుకుంటే అంత దూరం పరిగెట్టేయాలనిపిస్తుంది, ఏది చెయ్యాలనిపిస్తే అది చేయాలనిపిస్తుంది, ఏది కావాలనుకుంటే అది దగ్గర తెచ్చేయాలనిపిస్తుంది. దానికి ఒక ఫిలాసఫీ ఉంది. ఆ ఫిలాసఫీ ఏంటి చెప్పినా, నచ్చిందల్లా చేసే, నచ్చినట్టు తిరిగే, అడ్డు అదుపు లేదు. ఈ రోజు జీవితంలో ఎంజాయ్ చేయకపోతే రేపు చేయాలనుకున్న మరో జీవితం లేదు. ఇదో ఫిలాసఫీ. ఇలాంటి ఫిలాసఫీలు నమ్ముతున్నారు ఈరోజు. అలాగే నమ్మింది ఒక అమ్మాయి, నమ్మింది నమ్మింది అడ్డగోలు పనులు చేసింది. ఆ అడ్డగోలు పనులు చేస్తున్న ఆ కల్చర్ని లేటెస్ట్గా ఏమంటారంటే హిప్ కల్చర్ అంటారు. హిప్ హిప్ కల్చర్ అంటే నచ్చిందల్లా చేయి అంటారు. ఆ నచ్చిందల్లా చేస్తూ తిరుగుతారు. ఈ అమ్మాయి అలాగే తిరిగింది. అక్కడ ఒక స్లోగన్ ఏంటో చెప్పిన, రోడ్డు అయినా ఇల్లు అయినా ప్రదేశమైనా ఎక్కడైనా ఆనందం కొరకు ఎవరి దగ్గర తలదించాల్సిన అవసరం లేదు, నచ్చిందల్లా చెయ్యి. ఇది హిప్ కల్చర్ స్లోగన్. ఇలాంటి స్లోగన్లో ఆమె బతుకుతుంది. అందరికీ ఇంట్లో వాళ్ళకి చెడ్డ పేరు తెచ్చేసింది, తల్లిదండ్రులకి, తోబుట్టువులకి. ఈ అమ్మాయిని చూసిన వెంటనే బాధపడేవారు, ఈ లేత వయసులో ఇలాంటి పనులు చేస్తుంది ఏంటి అని.